ఇక రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది ఆర్టీఏ కార్యాలయాల్లో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. హైదరాబాద్లో మూడు చోట్ల ఏసీబీ అధికారులు తనిఖీలు చేపట్టారు. హైదరాబాద్లోని ఉప్పల్ ఆర్టీఏ కార్యాలయంలో అవినీతి జరిగిందనే ఆరోపణలపై ఏసీబీ అధికారులు దాడులు చేసినట్లు తెలిపారు. ఇక ఈ దాడిలో అధికారులు పలు డాక్యుమెంట్లను పరిశీలించి కొంతమంది సిబ్బందిని విచారించారు. అనంతరం కార్యాలయ పరిధిలోని ఏజెంట్లను అదుపులోకి తీసుకున్నారు. దీనిపై మరింత సమాచారం ప్రవీణ్ ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ అందిస్తారు. ప్రవీణ్,
మనం చూసుకుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం టోటల్గా పద్దెనిమిది ప్లేస్లలో ఆర్టీఏ అధికారులు అయితే రైడ్ నిర్వహించారని తెలుస్తుంది. అయితే ఇది స్పెషల్ డ్రైవ్గా చెప్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరము ఒక రోజుగా నిర్వహిస్తూ ఉంటారు. అదే విధంగా ఈరోజు అయితే స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా తిరుమలగిరిలో ఈ యొక్క ఆర్టీఏ అధికారులు అయితే తిరుమలగిరికి వెళ్ళేసి సామాన్య జనాలు ఎలాగైతే వస్తారో అదేవిధంగా ఆ తిరుమలగిరి తిరుమలగిరి ఆర్టీఏ కార్యాలయానికి వెళ్ళారు. ఆర్టీఏ కార్యాలయానికి వెళ్ళేసి ఈ రైడ్స్ జరగకంటే ముందరి నుంచి హాఫ్ అన్ అవర్ మొత్తం టోటల్గా అక్కడ ఉన్నటువంటి ఏవైతే ఈ యొక్క ఆర్టీఏ కార్యాలయం ఉందో ఆర్టీఏ కార్యాలయంలో అధికారులు సామాన్య పౌరులాగా వచ్చేసి అక్కడంతా అయితే చెక్ చేయడం జరిగింది. ఎవరు ఇక్కడ ఏజెంట్స్ ఉన్నారు, ఏజెంట్స్ ఎంత ఎవరి దగ్గర ఎంత తీసుకుంటున్నారు అనే కోణం లోపల చాలా మొత్తంలో తెలంగాణ వ్యాప్తంగా ఆర్టీఏ పైన మొత్తం టోటల్గా అయితే ఫిర్యాదులు అందుతున్న నేపథ్యంలో ఇలాంటి స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నాము అంటూ కూడా తెలపడం జరిగింది. అయితే డిఎస్పీ అధికారి లెవెల్లో ఇదొక ఆర్టీఏ అయితే అధికారులు ఈరోజు రైడ్ నిర్వహించారు. ఈ క్రమం లోపలనే తిరుమలగిరి హైదరాబాద్లో చూసుకుంటే తిరుమలగిరి అండ్ ఉప్పల్లో ఈ యొక్క రైడ్స్ జరిగాయి. తెలంగాణ వ్యాప్తంగా కామారెడ్డి జిల్లాలో కూడా మొత్తం టోటల్గా పద్దెనిమిది చోట్లల్లో అయితే ఈ యొక్క ఆర్టీఏ అధికారులు అయితే స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. కాబట్టి సామాన్య పౌరులుగా వెళ్ళినటువంటి అధికారులు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఏజెంట్స్ ఉంటారో ఆ ఏజెంట్స్ దగ్గర నుండి గిట కొన్ని అయితే ఈ యొక్క ఏదైతే ఆర్సీ బుక్స్ ఉంటాయో ఆర్సీ కూడా అయితే వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. మొత్తం టోటల్గా ఒక వ్యక్తి దగ్గర నుండి ఆర్సీ కనీసం యాభైకి పైన ఆర్సీ బుక్లను కూడా ఆర్సీ అయితే పేపర్స్ను కూడా డాక్యుమెంట్స్ని కూడా రిసీవ్ చేసుకున్న క్రమం లోపల అయితే కామారెడ్డి, తిరుమలగిరి, ఉప్పల్లో రైడ్స్ నిర్వహించారు. అదేవిధంగా భారీ ఎత్తులో ఏజెంట్లను అదుపులోకి కూడా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏజెంట్ల ద్వారా అయితే ఈ యొక్క ఎంతెంత తీసుకుంటున్నారు అనే క్రమం లోపల ఏజెంట్ ద్వారా భారీ భారీగా ఈ యొక్క ఏవైతే నెంబర్ ప్లేట్స్ ఉంటాయో ఈ యొక్క రిజిస్ట్రేషన్కు రా రావడం జరుగుతుందో వాళ్ళందరితోని ఈ యొక్క తీసుకుంటున్న క్రమం లోపల రెడ్ హ్యాండ్గా కూడా పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా అయితే డీడీలు ఉండవలసిన ఫైల్ లోపల ఏవైతే డీడీలు చెల్లిస్తారో డైరెక్ట్గా ఆన్లైన్ ద్వారా డీడీలు బ్యాంక్ ద్వారా చెల్లిస్తారో వాటి ప్లేస్లో అయితే వాటి ప్లేస్లో ఆ యొక్క డబ్బులు ఉండడం కూడా గమనించారు. అయితే డీడీలు కట్టే ఖచ్చితంగా ఖచ్చితంగా డీడీలే చెల్లించాలి, ఆ యొక్క అక్కడ ఎలాంటి రుసుము చెల్లించకూడదు. అయితే అలాంటి వాటిని కూడా ఆర్టీఏ అధికారులు గుర్తించడం జరిగింది. అదేవిధంగా తిరుమలగిరి ఆర్టీఏ కార్యాలయంలో కూడా ఏసీబీ అధికారులు అయితే దాడులు నిర్వహించారు. మొత్తం టోటల్గా పద్దెనిమిది మందిని ఎవరైతే ఈ యొక్క ఈ కార్యాలయంలో ఏజెంట్లు ఉంటారో ఏజెంట్లను కూడా పద్దెనిమిది మందిని అయితే అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని వాళ్ళందరినీ కూడా విచారిస్తున్నారు. మొత్తం టోటల్గా ఈ యొక్క అక్రమ లైసెన్సులు కానీ రిజిస్ట్రేషన్స్ కానీ ఈ విధంగా మొత్తం టోటల్గా అక్కడ ఏజెంట్లు భారీ ఎత్తున ప్రజల నుండి అయితే డబ్బులు వసూలు చేస్తున్నారని రావడంతో ఈ కంప్లైంట్స్ రావడంతో ఈ డ్రైవ్ నిర్వహించారు. ఆ యొక్క పద్దెనిమిది మంది ఏజెంట్లను కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్న నేపథ్యంలో వాళ్ళ దగ్గర నుండి పెద్ద ఎత్తున డాక్యుమెంట్స్ అండ్ అనదర్ వన్ వాళ్ళ యొక్క సెల్ ఫోన్స్ కూడా అయితే అధికారులు తీసుకొని పరిశీలిస్తున్నారు. వాళ్ళ సెల్ ఫోన్స్లో కాల్స్ కానీ వాళ్ళ సెల్ ఫోన్స్లో వాట్సాప్లో ఉన్నటువంటి ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో ఆ డాక్యుమెంట్స్ మొత్తం టోటల్గా కూడా వెరిఫై చేస్తున్నారు. అయితే అధికారులు డిఎస్పీ అధికారి సమక్షంలో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క డాక్యుమెంట్స్ అండ్ ఈ యొక్క టోటల్గా అమౌంట్ మొత్తం టోటల్గా ఎన్ని అయితే వీళ్ళు ఆ రిజిస్ట్రేషన్కు సంబంధించిన పత్రాలు అవన్నీ గిట్ట లెక్కకు రావాలంటే ఇంకా కాసేపు ఈ రైడ్స్ కొనసాగుతున్నాయి కాబట్టి మరి కాసేపట్లో మొత్తం టోటల్గా ఈ దాని యొక్క వాళ్ళు ఏసీబీ అధికారులు రికవరీ చేసినటువంటి అమౌంట్ కానీ ఆ యొక్క ఆర్సీలు కానీ మొత్తం టోటల్గా వాటి గురించి మరి కాసేపట్లో ఇంకా కొద్దిగా టైం సమయం లోపల మొత్తం ఆ మీడియాకు తెలిపే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది.
Right, thank you Praveen.